bjp పార్టీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత ఉపేంద్ర ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మరి bjp పార్టీలో విలీనం అయ్యే అవకాశాలు ఉంటాయా? మరి చాలా పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ నేతలు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా కూడా వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. నిజంగా మరి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే bjp పార్టీతో పొత్తు పెట్టుకోవడం కావచ్చు, విలీనం అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ఇవన్నీ ఎట్లా ఉన్నదంటే ఆడలేక మధ్యలో ఓడు పోయింది అన్నట్టు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటలు ఏవైతున్నాయో ఆ మాటలన్నీ కూడా ఈరోజు ప్రజల్లో జనం చైతన్యమయ్యారు, అడుగుతున్నారు. బయటికి పోతే తన్నే పరిస్థితి ఉన్నది ఎమ్మడిపడి. ఈ పరిస్థితుల్లో ఏదో ఒక గత్తర తీసుకురావాలి, ఏదో ఒక గాలి గాలి చేయాలి అనే సందర్భంలో ఈ సోషల్ మీడియా ఒకటి తయారైంది. దీనికి తోడు ఎవరు ఏది పడితే అది మాట్లాడవచ్చు, ఏది పడితే అది పోస్టులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పార్టీని ఇంకో పార్టీలో మెర్జ్ కావాలనో లేకపోతే ఒక పార్టీ ఇంకో పార్టీతోటి అలయన్స్ పెట్టుకోవాలనేది ఇప్పుడు కాదు కదా మాట్లాడే. అవి ఎలక్షన్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి అక్కడ ఉన్న అధినాయ అధినాయకత్వం వాళ్ళు తీసుకునే పరిస్థితులు ఉంటాయి. అవి అది ఇప్పుడు అనవసరమైన చర్చ, అది అసందర్భమైన చర్చ. అసలు ఇంకోటి ఏంటి అంటే bjp అనేది తెలంగాణకు వ్యతిరేకమైన పార్టీ కదా. ఆ నాయకులు కానీ లేకపోతే ఆ పార్టీ విధానాలు కానీ, తల్లిని చంపిర్రు బిడ్డని బతికిచ్చిర్రు అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఎన్నోసార్లు మాట్లాడి పార్లమెంట్లో ఒక దేశ ప్రధానిగా ఉండి మా తెలంగాణని అవమానించింది కదా, తెలంగాణకు వ్యతిరేకమైన పార్టీ కదా. కిషన్ రెడ్డి కూడా ఆ రోజు రాజీనామా చేయవా తెలంగాణ కొరకనంటే ఎండల లక్ష్మీనారాయణ గారు రాజీనామా చేశారు. ఏది మన bjp ఎమ్మెల్యే ఉండి. కిషన్ రెడ్డి గారు చేయలేదు. ఎందుకు చేయలేదు? కిషన్ రెడ్డి గారు వెనక ఎవరు ఉన్నారంటే వెంకయ్య నాయుడు గారు ఉన్నారు. వెంకయ్య నాయుడు గారు వెనక ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తెలంగాణ వ్యతిరేకులు. వేమూరి రాధాకృష్ణ గారు కావచ్చు, లేకపోతే ఇవాళ సీమాంధ్ర మీడియా కావచ్చు, సీమాంధ్ర ఛానళ్ళు కావచ్చు, అక్కడ పక్కన చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆయన శిష్యుడే ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు. వీళ్ళంతా కూడా కూడా పలుక్కొని ఈరోజు బీఆర్ఎస్ విలీనమనో, బీఆర్ఎస్ bjpకి ఏం సంబంధం? ఇవాళ నరేంద్ర మోడీ భయపడేది ఎవరికైనా ఉన్నదే అంటే భారతదేశంలో ఒకే ఒక్క నాయకుడికి భయపడతాడు, ఆయన కేసీఆర్ గారికి భయపడతాడు. కేసీఆర్ గారు మొన్న అడిగిన ప్రశ్నలు కానీ, మనకు ఎలక్షన్స్ ముందు కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాల మీద మాట్లాడినటువంటి విషయాలు కానీ, ఆపరేషన్ కగార్ని ఆపమని చెప్పేసి ఒక పెద్ద పబ్లిక్ మీటింగ్ పెట్టి లక్షలాది మంది జనంలో కేంద్ర ప్రభుత్వాన్ని కౌంటర్ ఇసిన నాయకుడు ఒకే ఒక నాయకుడు మన కేసీఆర్ గారు. అట్లా అనేక అంశాల పట్ల రైతు విషయాలు కానీ, మిగతా విషయాలు కానీ, బీసీ విషయాలు కానీ మోడీ గారికి సరైనటువంటి నాయకుడు ఎవరు? ఈ దేశం మీద ఎవరికి అవగాహన ఉంది? ఈ దేశం యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితుల మీద, తెలంగాణ మీద ఎట్లనైతే కేసీఆర్ ఆ రోజు సంపాదించాడో దేశం మీద కూడా అవగాహన పెంచిన తర్వాత మనం ఈ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీగా మారి టీఆర్ఎస్ నుంచి దేశంలో కూడా ఈ రైతు బంధు, రైతు బీమా పథకాలు కానీ, నీళ్లు ఇవ్వటం కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగి భారతదేశంలో అటు మహారాష్ట్ర పోయింది, ఇటు కర్ణాటకలో పోయింది, ఇంకా వేరే రాష్ట్రాలకు కూడా విస్తృతి పొందుతున్నది. కాబట్టి కేసీఆర్ గారు అంటే వాళ్ళకి భయము.
అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కుంటుపడిపోతుంది. ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఒక్కరొకరుగా పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే bjp పార్టీతో పొత్తు పెట్టుకోవడం లేకపోతే వీళ్ళం జరగడం అటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడతాయంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఇప్పుడు ఇది మాకు కొత్త కాదు, ఇదేమో పాత కాదు. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా మందిని మన మంత్రులకు సంబంధించిన, ఎమ్మెల్యేలకు సంబంధించిన ఆప ఆపరేషన్ ఆకర్షణ అని చెప్పి తీసుకున్నాడు. ఆ రోజు కూడా పెద్ద ఎత్తున చర్చ చేశారు. కాంగ్రెస్ పార్టీలో హరీష్ రావు కలుస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ పోతున్నాడు, కాంగ్రెస్ పార్టీలని కలిపేస్తున్నారు, వీళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని అమ్ముకుంటున్నారని. తర్వాత రెండు వేల తొమ్మిదికి వచ్చే చంద్రబాబు నాయుడు తోటి సంకల దూరిండు, పొత్తు పెట్టుకున్నాడు, తెల చంద్రబాబు నాయుడుతో ములకత్ అయిపోయింది, ఇక టీఆర్ఎస్ లేదని చెప్పేసి అన్నారు. అమాస మగల పుట్టింది పుబ్బల పోతుందని చెప్పి ప్రచారం చేశారు. పాలన వీళ్ళు తెలంగాణ వస్తే నీళ్లు రావు, తెలంగాణ వస్తే కరెంట్ ఉండదు, తెలంగాణ వస్తే నక్సలైట్లు వస్తారు, తెలంగాణ వస్తే మత గొడవలు అవుతాయి, తెలంగాణ బాగుపడదు అని చెప్పి ప్రచారం చేశారు. ఎవరు? ఈ సీమాంధ్ర మీడియానే కదా, ఈ బాకా ఊదేటోళ్ళే కదా, ఈ తెలంగాణ వ్యతిరేక శక్తులే కదా. ఇవన్నీ కూడా మేము దాటి వచ్చిన వాళ్ళం. మేము ఇవాళ నలుగురు రావటము నలుగురు పోవటము అనేది మాకు సర్వసాధారణమైన అంశము. కేసీఆర్ గారు ఒక్కడున్నా చాలు, పార్టీ ఉంటే చాలు, మళ్ళీ ఈ పార్టీ ఈ తెలంగాణలో వంద సీట్లతోటి అధికారంలోకి వచ్చేది ఇదే. ఈ పార్టీ ఏ పార్టీతో కలవాల్సిన అవసరం మాకు లేదు, ఈ పార్టీ ఏ పార్టీతో అలయన్స్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మాతోటే అలయన్స్లు పెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు లాంటి నాయకుని కొట్టాలంటే తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షల్ని తెలుసుకొని తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఆ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా అప్పుడు మేము తెలంగాణ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి, సిడబ్ల్యూసి సమావేశంలో పెట్టి, సోనియా గాంధీని పిలిపించి కరీంనగర్లో జెండా వేసి టీఆర్ఎస్ జెండా తెలంగాణ కాంగ్రెస్ వస్తే ఇస్తామని చెప్పి చెప్పించి మాతో పట్టు పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ. మాతో పట్టు పెట్టుకోవడం వల్ల ఆ రోజు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. మాతో పట్టు పెట్టుకోవడం వల్ల దేశంలో అధికారంలోకి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ వల్ల కాంగ్రెస్ బాగుపడ్డది. టీఆర్ఎస్ పార్టీ వల్ల బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ని చూస్తే ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఎలా ఈ దేశవ్యాప్తంగా ఎక్కడ వస్తుందో అని చెప్పేసి వాళ్ళకు ఒక భయం ఉన్నది.
గువ్వల బాలరాజు పార్టీ నుంచి వెళ్తూ వెళ్తూ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో విలీనంగా bjp పార్టీలో విలీనం కాబోతుంది, అందుకే ముందు జాగ్రత్తల చర్యలో భాగంగా నేను పార్టీ మారుతున్నా అంటూ కూడా ఆయన ఒక వాక్యాలు చేసిరు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు నేనేమంటున్నా, ఆయన ఏదో సోషల్ మీడియాలో ఏదో ఫోన్ వచ్చిందని ఆ ఫోన్ సంభాషణ అని చెప్పేసి వాళ్ళు పెట్టిర్రు. మరి ఫోన్ చేసిన వాళ్ళు ఎవరు, ఈయన మాట్లాడింది ఏంటి, వాళ్ళ మనసులో చేసిరా, ఇవన్నీ కూడా ఎవరో ఒక ఫోన్ చేస్తే దాన్ని బేస్ చేసి బాలరాజు గారు ఇట్లా అన్నారు అని చెప్పేసి, లేకపోతే ఇంకోటి ఆయన అనుకున్నది ఆయన ఊహ, ఆయన ప్రజంప్షన్ అవుతుందో ఏమో, ఆయన అయితే నాకు నగర్ కర్నూలు ఎంపీ టికెట్ రాదేమో, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఒక రాజకీయ నాయకుడిగా ఆయన నిర్ణయాలు ఆయన తీసుకోవచ్చు కాక, అంతేగాని భారతీయ జనతా పార్టీలో కలుస్తుందని చెప్పి కేసీఆర్ గారు చెప్పిండా? ktr గారు చెప్పిండా? లేకపోతే మా పార్టీ నాయకులు ఎవరన్నా చెప్పిరా? అట్లాంటిది ఏం లేదు కదా, అలాంటి చర్చలు కూడా ఏం లేవు కదా. మాకు వాళ్ళకు బద్ధ శత్రుత్వం ఉన్నది కదా. మా మీద ఈరోజు కేసులు అనేక రకమైన కేసులతోటి ఈరోజు కాంగ్రెస్ bjp ములకత్ అయిపోయి ఈరోజు మన బీసీ రిజర్వేషన్ వస్తే వాడు bjp వాళ్ళు మాట్లాడరు. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్లో అనేక రకాల తప్పులు జరిగితే వాళ్ళు మాట్లాడరు. ఇలా ఈటెల రాజేందర్ ఆయన స్వతంగా స్వయంగా బయటకు వచ్చి చెప్పిండు, క్యాబినెట్ ఆమోదం ఉన్నది, తొమ్మిది అట్ట నుంచి మేడిగడ్డ ఎందుకు మార్చాల్సి వచ్చిందో ఆయన చెప్పిండు, ఏం అవకతవకలు లేవని చెప్పిండు. నీ పార్టీలో ఉన్న నాయకుడే చెప్పిండు కదా కాళేశ్వరం ఘోష్ కమిషన్ తప్పు అని చెప్పి ఎంపీ చెప్పినప్పుడు మీరు ఎందుకు మాట్లాడరు? దాని మీద మాట్లాడరు, బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడరు. అంటే వాళ్ళు వాళ్ళు ములకత్ అయి ఉన్నారు. కాబట్టి నేనేమంటున్నా, భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో ఉన్న ఏకైక పార్టీ, తెలంగాణ ప్రజల కోసం ఉన్న పార్టీ బీఆర్ఎస్. కాబట్టి బీఆర్ఎస్ని బదనాం చేయాలి, బీఆర్ఎస్ మీద బొంతగాల్చి మీద వేయాలి, లేకపోతే బురద చల్లాలి. కేసీఆర్ అనే నాయకత్వం, బీఆర్ అనే బీఆర్ఎస్ అనే పార్టీ బలహీనపడితే కాంగ్రెస్ పార్టీ ఎట్లాగూ డౌన్ అయిపోయింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది, వాడు ఏం చేయడు, వన్ నుంచి అయిపోయింది. అలా ప్రజలంతా ఊర్లో పోతే తరిమి తరిమి కొట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ ఎట్లాగూ బలహీనం అయిపోద్ది, రోజు రోజు బలహీనమై బొందలు పడుతుంది. కాబట్టి ఇక మిగిలింది తెలంగాణ ప్రజలకు కనపడేది ఏంటంటే కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద అనేక రకాల వదంతులతోటి, అనేక రకాలమైన తప్పుడు ప్రచారాలతోటి ఏదో ఒక రకమైనటువంటి తీసుకొచ్చి ప్రచారాలు చేసి బీఆర్ఎస్ని బలహీనం చేస్తే బీఆర్ఎస్ పోతే మేమేమన్నా పైకి వస్తామేమన్నది వాళ్ళ ఆశ. ఆ ఆశగానే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఇరవై నెలల నుంచి తెలంగాణ ప్రజల ఈ సమస్యల గురించి ఏమైనా మాట్లాడిరా? మూసీ పరివాహక ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ బీసీల ఇండ్లు పోతున్నాయి, వాళ్ళందరూ కూడా ఆగమైపోతున్నారు, రోడ్డు మీద వేసిర్రు. హైడ్రా నుంచి అనేక పేదల ఇండ్లు కూలగొడితే దాని మీద మాట్లాడరు. లగచర్ల విషయంలో దళిత భూములు గుంజుకొని దళితుల్ని ఆగమాగం చేస్తే వాళ్ళ విషయంలో మాట్లాడరు. ఎక్కడ వీళ్ళు వచ్చింది? ఈ ఈ భారతీయ జనతా పార్టీ ప్రజా ప్రయోజనాల కోసం ఏ రకమైన సందర్భంలో నిలబడరు? ఎక్కడ ఉద్యమాలు చేసిర్రు? ఎక్కడ ధర్నాలు చేసిర్రు? ఎక్కడ రాస్తారోకాలు చేసిర్రు? ఏం లేదు కదా. కేవలం రావాలి ఒక రకమైన ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తా అంటే మళ్ళీ మత మతపరమైన రిజర్వేషన్లను అడ్డుపడుతున్నారు. భారతంలో సైంధవుడు కనుక ఎట్లా అడ్డుపడ్డాడో ఇలా భారతీయ జనతా పార్టీ మళ్ళీ బీసీలకి రిజర్వేషన్ రాకుండా అడ్డుపడ్డది.
అంటే ఇరవై నెలల కాలంలో చాలామంది ఎమ్మెల్యేలు కావచ్చు, సీనియర్ నేతలంతా కూడా పార్టీని వీడి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. దీనివల్ల నిజంగా నష్టం ఉంటుందా ఉండదా పార్టీకి?
అసలు నేనేమంటున్నా, పోయేటోడు పోతేనే దరిద్రం పోద్ది. ఎవడన్నా చెత్త ఇట్లాంటి ఆలోచన ఉన్నోళ్ళు పార్టీల నుంచి పదవులు వచ్చి, పార్టీల నుంచి బాగుపడి, పార్టీల నుంచి ఆస్తులు సంపాదించుకొని, పార్టీ నుంచి పదవులు వచ్చి ఊరేగి అన్ని రకాలుగా మంచిగా అయిన తర్వాత మళ్ళీ ఇవాళ ఇంకొకడ పోయి సంసారం చేస్తాను అంటారు కదా. ఇటువంటి వాళ్ళు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. మనం కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. అందులో మన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు కూడా
అంటే పోయిన నేతలతో పాటు కార్యకర్తలు కింది స్థాయికి సంబంధించి కూడా పూర్తి మొత్తంలో బయటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దానివల్ల కూడా పార్టీకి నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కదా.
ఇగో తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైన జనం అండి.
ఒక నాయకుడు పోయినంత మాత్రాన క్యాడర్ పోయే పరిస్థితి ఉండదు. వాళ్ళకి మంచి ఏందో చెడు ఏందో తెలుసు, చాలా సందర్భాలలో మనం చూసాం. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఒక నాయకుడు తన స్వార్థం కొరకు, వ్యక్తిగత అభివృద్ధి కొరకు, అవకాశాల కొరకు, పదవుల కొరకు, పైసల కొరకు పోతే పోవచ్చు కాక, కానీ నీతిగా నిజాయితీగా నిలబడ్డది తెలంగాణ సమాజం కదా. కేసీఆర్ గారు ఆ రోజు ఒక్కడు బయలుదేరి ఆ రోజు కరీంనగర్లో సింహగర్జన పెడితే కేసీఆర్కు బాసటగా నిలబడ్డారు కదా తెలంగాణ జనమంతా. తర్వాత కేసీఆర్ గారికి ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ దీవించారు కదా, రెండోసారి కూడా దీవించారు కదా. మూడోసారికి వచ్చేసరికి ఈ అనేక రకాలైన వ్యవహారాలలో ఈ సోషల్ మీడియా ప్రభావం, లేకపోతే వాళ్ళు చేసిన ప్రతిపక్షాలు చేసినటువంటి కుట్రలు, కుతంత్రాలు, లేదా ప్రజల్ని ప్రలోభపెట్టి నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి బీసీలంతా మోసపోయాయి. కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటే ఆడోళ్ళు మోసపోయారు.
అంటే బీసీలకు సంబంధించి పదేళ్ళు అధికారంలో ఉండి కూడా న్యాయం చేయలేదు, వాళ్ళను చూసిన పరిస్థితి లేదు. అధికారం పోయినాక కూడా బీసీల మీద వివక్ష చూపెడుతున్నారంటూ కూడా కాంగ్రెస్ నేతలతో పాటు బిఏ bjp నేతలు కూడా అంటున్నారు.
ఇప్పుడు మనకి ఏది చేసినా కూడా మనము మార్కెట్ కమిటీలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చాం. ఎవరు చేసిర్రు? ఎవరు చేయలే కదా. కాంగ్రెస్ పార్టీ చేయలే. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వేరే కాడ రూల్ చేస్తున్న రాష్ట్రాలలో ఉందా? మార్కెట్ కమిటీలో ముప్పై మూడు శాతం బీసీలకు ఇచ్చినాం తమ్మి మనం. కాంట్రాక్టులలో కూడా రిజర్వేషన్ తీసుకొచ్చింది మనమే. మెడికల్ షాప్లలో, వైన్స్లలో బీసీలకు రిజర్వేషన్ తీసుకొచ్చింది మనమే కదా. ఇవాళ నీకు ఆత్మగౌరవ భవనాలు రాజశేఖర రెడ్డి పీరియడ్లో, చంద్రబాబు నాయుడు పీరియడ్లో రెండు వందల గజం, మూడు వందల గజం జాగాలు ఇవ్వండి, మేము మేము బిల్డింగ్ కట్టుకుంటాం కులసంఘ నాయకులు తిరిగితే ఎవడు పట్టించుకోకపోయేటోడు, హేళన చేసేవాళ్ళు. కానీ మరి మనం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇచ్చి కోట్ల రూపాయలు ఇచ్చినాం కదా మనం. దేనికి ఇచ్చినాం? మూడు వందల అరవై ఉన్న గురుకుల పాఠశాలల్ని పదకొండు వందల చిల్లర గురుకుల పాఠశాలలు చేసినాం. అందులో మంచి భోజనాలు పెట్టినాం. కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఉండాలని కంప్యూటర్లు, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ఉంటే ఈ పిల్లలు చదువుకుని ఇతర దేశాలకు పోతారు. పోయిన తర్వాత వాళ్ళు కూడా డాలర్లు వస్తే వాళ్ళు కూడా ఇక తల్లిదండ్రులు కార్లలో తిరుగుతారు, ఇల్లు కట్టుకుంటారనే కదా బీసీల గురుకులాలు పెంచింది. ఇవాళ మా మహాత్మా జ్యోతిరావు ఓవర్సీస్ స్కాలర్షిప్ తీసుకొచ్చినాం కదా. ఆ దాని ద్వారా ఇతర దేశాలు చదువు పేరుతోటి, కులం పేరుతోటి, పేదరికం పేరుతోటి చదువు ఆగిపోకూడదని చెప్పి మనము ఒక్కొక్క వాడికి మన ఎలాంటి పూచికత్తు సెక్యూరిటీ షూరిటీ లేకుండా ఇరవై లక్షల రూపాయలు నేరుగా ఇచ్చాం మనం. దేనికి? ఆ పిల్లవాడు ఇతర దేశం ఆస్ట్రేలియా, లండనో, జర్మనీ, జపాన్ పోయి అమెరికా పోయి చదవాలనే కదా. అంటే ఇవన్నీ దేనికి చేసాం మనం? అంటే బీసీలకి గొర్రె పిల్లలు ఇచ్చినాం. దేనికి ఇచ్చినాం? ఇప్పుడు ఊర్లో ఉన్న గొల్లోళ్ళు వీళ్ళేం ప్రచారం చేసారు, గొర్రెలు గొర్రెలు ఇస్తే అయిపోతుందా అని అన్నారు. మరి ఊర్లలో ఉన్న యాదవ సోదరులు ఆ పని చేసుకునేటోళ్ళని తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయమని చెప్పలేంగా. ఇక్కడ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు ఇవ్వలేం కదా. అక్కడ ఉండి తన వృత్తిలో టాలెంట్ ఉన్నవాడికి ఒక గొర్రెల పిల్లల కింద ఒక నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇస్తే తను ఇంకో యాభై గొర్రెలు తెచ్చుకొని పెంచేసుకుంటాడు. అట్లనే చేప పిల్లలు ఇచ్చినాం. అట్లనే ఆ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టి చేయాలని ఈ బీసీ సమాజాలు బాగుపడాలనే కదా మనం చేసింది. కాబట్టి నేనేమంటున్నా, మనం చేయలేదనేది అవ అవాస్తవము. మనం చేశాము. మనం కూడా రాజ్యసభ సీట్లు ఇచ్చినాము. మనం కూడా చట్టసభలలో రిజర్వేషన్లు మన జిహెచ్ఎంసీలో కానీ లేకపోతే మేయర్లు రెండు మేయర్లు ఇచ్చిన బీసీలకే ఇచ్చినాం. అనేక జరిగినాయి మన దగ్గర, జరగలేదనేది కాదు.
అంటే ఇప్పుడు ఇస్తానన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. నిజమే అంటారు ఇది?
మనం ఎక్కడ అడ్డుకున్నాం, మనకేం సంబంధం ఇది? సుప్రీంకోర్టు జడ్జిమెంటు మనం కూడా ముప్పై నాలుగు శాతం ఆర్డినెన్స్ తెచ్చినాం ఆ రోజు. మనం రెండు వేల పద్దెనిమిదిలో తెస్తే ఇదే స్వప్నారెడ్డి, గోపాల్ రెడ్డి అనే ఇద్దరు కాంగ్రెస్ సంబంధించిన రెడ్లు హైకోర్టులో పోయి మన రిజర్వేషన్ తక్కువ చేసి ఎలక్షన్ చేయించారు వాళ్ళే కదా. ముప్పై నాలుగు శాతం అంటే సుప్రీంకోర్టు క్యాబ్ ఉన్నదని కొట్టేపిచ్చి మళ్ళీ ఇరవైకి తెప్పించింది వాళ్ళు కదా. ఈరోజు ఆర్డినెన్స్ ఉన్నది ఆడ మనం చేసింది, ఇదంతా ప్రజలకు తెలియంది కాదు. కాకపోతే ఏంటంటే మన సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టులో మేము ఇంకా పెంచమని అడిగితే వాళ్ళు అన్నారు కదా క్యాబ్ ఉన్నది కాబట్టి మీరు వెనకకు తగ్గాల్సింది అంటే మనం ఇరవై శాతానికి ఆ రోజు జడ్జిమెంట్ ప్రకారమే వచ్చింది. రేపు ఈ రోజు కూడా అదే జరిగేది. నువ్వు మరి నలభై రెండు శాతం ఇస్తావు, నువ్వు చేయి. ఇప్పుడు నీకు దమ్ము ధైర్యం మొగతనం ఉంటే నువ్వు చేయాలి కదా.
అంటే బీసీల గురించి రేవంత్ రెడ్డితో పాటు రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంది, అందుకనే వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాడు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర మెడలు వంచి మరి తీసుకొస్తారంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు అందుకే నిన్న ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు సభలో సభలో మాట్లాడితే ఇప్పుడు మేము భారతీయ జనతా పార్టీకి తీసుకొచ్చి ఇచ్చినాం, రాష్ట్రపతి దగ్గర ఉన్నది బిల్లు పెండింగ్ ఉంది, వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, గవర్నర్ ఇక్కడ ఇచ్చే పరిస్థితి లేదు, మేమందరం వచ్చేసి ఇక్కడ డ్రామా చేసినాం, నాటకాలు చేసినాము, ఇప్పుడు అయ్యే పరిస్థితి లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక చేస్తారట. అంటే దాని అర్థమైంది ఇప్పుడు చేయలేమనే కదా. అంటే ఈ విషయాలన్నీ తెలుసు కదా నీకు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉందని తెలుసు కదా, ఆర్డినెన్స్ ద్వారా వేస్తే మిగలదని తెలుసు కదా. ఇవన్నీ ఉన్నా కూడా ఎందుకు చెప్పినావు అంటే ప్రజల్ని జూటా చేయనికి, ప్రజల్ని మోసం చేయనికి, ప్రజల్ని దగా చేయనికి. కాంగ్రెస్ అంటేనే కనిగ్గు కదా.
అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు కూడా ఎన్నికలకు వెళ్ళమంటూ కూడా కాంగ్రెస్ నేతలు పొన్నం ప్రభాకర్ కూడా వ్యాఖ్యలు చేశారు మంత్రిగా ఉండి కూడా.
ఇప్పుడు నలభై రెండు శాతం రావాలంటే నువ్వు మా ఆయన ఆయన చెప్పినట్టు ఆయన ప్రధాని కావాలి, రాహుల్ గాంధీ ఇక్కడ ప్రధాని కావాలి, మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉండాలి. అర్థమైందా? అప్పుడైనా జయలలిత గారు అరవై తొమ్మిది శాతం తీసుకొచ్చిందంటే ఆమె ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నది ఆ రోజు. ఆమె బయలుదేరి అన్నం కూరగాయలన్నీ సర్దుకొని వంటోన్ని స్టెనోని పెట్టుకొని పోయింది. పోయి నేను అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ వస్తేనే మళ్ళీ తమిళనాడుకు వస్తా అని చెప్పింది. ఆ రోజు కేసీఆర్ గారు కూడా నేను పోతున్నా, తెలంగాణ వస్తేనే మళ్ళీ నేను ఇక్కడ హైదరాబాద్లో అడుగు పెడతా అన్నాడు. అట్లనే తెచ్చిరు వాళ్ళిద్దరు. మరి నువ్వేం చేసినావు? పోయి ఏదో డ్రామా చేసినావు, ఏదో మాట్లాడినావు, అయిపోయింది. రాహుల్ గాంధీ ప్రధాని ఎప్పుడు అయ్యేది, అది ఎప్పుడు వచ్చేది? ఎందుకంటే నువ్వు అది అది కాకుండా నువ్వు ఎలక్షన్కి పోంటే ఎప్పుడు జరగాలంటే ఎలక్షన్లు జరగవని అర్థం. అంటే కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ రావద్దు, బీసీలు ఎస్సీలు నాయకులు కావద్దు, నా పదవి మాత్రం ఉండాలి. అంటే ఇప్పుడు ఏమైతే లోకల్ బాడీ ఎలక్షన్ జరిగితే ఏమవుతుంది? కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోద్ది. ఇది చిత్తు చిత్తుగా ఓడిపోగానే ఏమవుతుంది? ఈమె ఇప్పుడు వచ్చింది కదా మీనాక్షి నటరాజన్, ఈమె రిపోర్ట్ ఇస్తుంది. రిపోర్ట్ ఇవ్వగానే అప్పుడు కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా మొత్తం బంధనాలు వేసేసి రేవంత్ రెడ్డి ఉచ్చులు పోస్తారు, కాళ్ళు కట్టేసి అవతల వీకేస్తారు, మళ్ళీ ఉన్న ముఖ్యమంత్రి మారుస్తారు. ఇది భయం ఉంది ఆయనకి. ప్రధానమైన ఎజెండా ఏంది అంటే ఇందులో లోకల్ బాడీ ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే రేవంత్ రెడ్డి పదవి పోతుంది అనేది ఒక ఆయనకి ఒక సంశయం ఉన్నది. కాబట్టి ఈ బీసీ ఎలక్షన్స్ జరగకుండా ఈ ముఖ్యమంత్రి అవకాశం ఉన్న మేరకు దీన్ని చిన్న విషయాన్ని జటిలం చేస్తూ చేస్తూ కొన్ని రోజులు ఆర్డినెన్స్ ద్వారా అయిపోతుందని, కొన్ని రోజులు పార్లమెంట్లో బిల్లు పెడతామని రకరకాలుగా దీన్ని చేస్తూ దీన్ని నిమ్మలంగా కేంద్ర ప్రభుత్వానికి చేసి పార్లమెంట్కి అని చేసి ఈ విషయాన్ని జటిలం చేసి ఈరోజు రెండు నేషనల్ పార్టీస్ గేమ్ ఆడుతుంటే చూడనీకి తన పదవిని కాపాడుకోవటానికి వీళ్ళంతా కుట్ర చేస్తారు.
బీసీలను ముఖ్యమంత్రి చేస్తా అన్నటువంటి bjp పార్టీ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు ఆమోదించడం లేదు, కేంద్రంలో కావచ్చు, ఆర్డినెన్స్ పరంగా కావచ్చు?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అంటేనే బీసీల వ్యతిరేకమైన పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటేనే ఉన్నత వర్గాల పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటేనే పెట్టుబడిదారుల పార్టీ. భారతీయ జనతా పార్టీలు అంటే ఇంకా చెప్పాలంటే అది వ్యాపారుల పార్టీ. వాళ్ళ మస్తిష్కం మొత్తం కూడా బీసీ వాడు అట్లనే ఉండాలి, ఎస్సీ వాడు ఇట్లనే ఉండాలి, ముస్లిం వాడు అట్లనే ఉండాలి, మేము మాత్రమే పైన సీట్ల మీద ఉండాలా. ఇది వాళ్ళ philosophy, motto of the party, philosophy of the B J P party ఇట్లా ఉంటుంది. వాళ్ళు ఇంకొకరిని ఇంకొక నాయకత్వాన్ని సమర్థించరు, ఇంకొక నాయకత్వాన్ని పైకి తీసుకురారు. బండి సంజయ్ గారి నాయకత్వంలో అవునన్నా కాదన్నా కొద్దిగా పార్టీ బలోపేతమైంది అనేది మీరు జర్నలిస్టులు మాకు కూడా పార్టీలుగా అందరికి కూడా కొంచెం అవగాహన వచ్చింది, పార్టీ పెరుగుతుందని. మరి బండి సంజయ్ గారిని ఎందుకు పార్టీ పదవి నుంచి ఊడబీకిర్రు? నువ్వు బీసీని ముఖ్యమంత్రిని చేస్తాను ఎలక్షన్స్ ముందు పోయినావు, బీసీని ముఖ్యమంత్రిని చేయలేదు అంటే నువ్వు అధికారంలోకి రాలేదు, అదంటే వదిలేసేయి కాసేపు. నువ్వు మరి బీసీని ఉన్న బీసీని ఆ పార్టీ అధ్యక్షునిగా ఉంటే ఆయన ఎందుకు ఊడబీకినావో ఈరోజు వరకు వాళ్ళు సమాధానం చెప్పాలి. అంటే ఒక బీసీ నాయకత్వంకి పేరు వచ్చి పార్టీ బలపడితే బీసీలంతా జాగృతమవుతారు, బీసీలకు ఒక మున్నూరు కాపు సామాజిక వర్గం పెద్ద సామాజిక వర్గం, ఆయన ఒక పెద్ద లీడర్ అయితే వీళ్ళ యొక్క ఆధిపత్యం తగ్గిపోద్ది. కాబట్టే బండి సంజయ్ని ఊడబీకాలే, ఊడబీకేసిండు. తర్వాత మళ్ళీ ఏం చేసిండు, కొన్ని రోజులు మళ్ళీ ముదిరాజులు, తెలంగాణలో అత్యంత జనాభా కలిగిన సామాజిక వర్గం ముదిరాజులు, కాబట్టి ముదిరాజు వర్గానికి ఇస్తున్నది భారతీయ జనతా పార్టీ, కాబట్టి ముదిరాజులంతా భారతీయ జనతా పార్టీ వెనక ఉండాలి. మున్నూరు కాపులకి ఇచ్చినాము, తర్వాత గౌడ్కి ఇస్తున్నాము, తర్వాత యాదవ్కి ఇస్తున్నాము అని చెప్పి ఇట్లా ఒక సంవత్సరంన్నర ఒక దంపుడు కొట్టిర్రు. మళ్ళీ ఏం చేశారు, తీసుకొచ్చి మళ్ళీ తీసుకుపోయి నువ్వు మున్నూరు కాపు ఇయ్యలేదు, ముదిరాజులకు ఇయ్యలేదు, మళ్ళీ తీసుకుపోయి ఎవరికి ఇచ్చిర్రు అంటే ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఉన్నా నేను చెప్పిన ఏ పార్టీ అని చెప్పినా వాళ్ళకే ఇచ్చేశాడు. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటి? ఇది నేను చెప్పిన మాటలు కావు, భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు పార్లమెంట్లో చెప్పారు, భారతీయ జనతా పార్టీ అంటే అది బ్రాహ్మణుల పార్టీరా, దాన్ని నమ్ముకోకుర్రా బీసీలు ఎస్సీలు, దాన్ని నమ్ముకుంటే మీరు ఆగమైపోతారా అని చెప్పి ఆయన చెప్పిండు. ఆయన చెప్పిన మాటలే ఈరోజు నిజం చేసిరు కదా. నువ్వు అట్లనే అసెంబ్లీలో అసెంబ్లీలో నాయకుడు ఉంటాడు కదా, మాట్లాడే నాయకుడు, ఎల్పీ నాయకుడు ఉంటాడు కదా, ఆ ఎల్పీ నాయకుడిని ఎందుకు కూడా బీకినావు? ఎల్పీ నాయకుడిని ఎందుకు కూడా మళ్ళీ అదన్న బీసీకి ఇవ్వాలి కదా, అది కూడా బీసీకి ఇవ్వలేదు కదా. అంటే మీ ఉద్దేశం ఏంటి?
బీసీలు బట్టగట్టొద్దు, బీసీలు బాగుపడొద్దు, బీసీలు నాయకులు కావద్దు. ఇది భారతీయ జనతా పార్టీ ఫిలాసఫీ. రేపు రాబోయే కాలంలో కూడా భారతీయ జనతా పార్టీని ఎవరు నమ్మరు. బీసీ ప్రజలందరూ కూడా అర్థమైంది. కాబట్టి వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద ఈ రోజు వరకు ఎందుకు కూడా మాట్లాడట్లే? గవర్నర్ని కూడా ఉండు, రాష్ట్రపతిని కూడా ఉండు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇదే బండి సంజయ్ కానీ, ఈటెల రాజేందర్ కానీ, ఆర్ కృష్ణన్న కానీ, అరవింద్ కానీ మీరు నలుగురు ఎందుకు పోయి కూసోరు పార్లమెంట్లో? రేపు మీరు ధర్నా చేయండి, రేపు పొద్దున విమానం ఎక్కండి. ఆయన అయిపోయింది, జంతర్ మంతర్లు అయిపోయింది కదా, నువ్వు ఎందుకు పార్లమెంట్లో పెట్టి అడగవు? నువ్వు రేపు నీ వాళ్ళ దగ్గర కూర్చో. మోడీజీ గారు కూడా ఓబీసీ నేత కదా, ఓబీసీ నేతకు మరి మీరు నలుగురు ఓబీసీ నేతలు తోడు కారాద్రి, పోయి మన బీసీలకు న్యాయం చేయరాద్రి. ఒకవేళ మీరు అట్లా న్యాయం చేస్తే తెలంగాణ సమాజం కూడా మీ వెనక వస్తే కొంచెం రావచ్చు కాక. అంటే మీకు ఇష్టం లేదు అంటే మీ నా అధ్యక్షుడు ఎవడైతే ఉన్నాడో అధ్యక్షుడు మిమ్మల్ని పోనీయడు. మీరు పోయినా కూడా మీరు ఆ గేట్లు దాటరు, మీకు అపాయింట్మెంట్ ఉండదు. ఎందుకంటే మళ్ళీ మోడీని కలవాలంటే అక్కడ మళ్ళీ ఒక ఆయనే ఉంటాడు. ఎవరు ఉంటారు? మన బీసీలకు వ్యతిరేకమైన ఉంటాడు. అక్కడ మళ్ళీ బ్యాపనోళ్ళే ఉంటారు. అర్థమైందా? ఆ బ్యాపనోళ్ళు ఈ బీసీలని ఆ బీసీకి కలవనీయరు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? భారతీయ జనతా పార్టీ బీసీలని ఎదగనీయదు. ఇది చాలా స్పష్టమైన అంశము.